వజ్రదంష్టాయ నమః. ఓం వజ్రనకాయ నమః. ఓం రుద్రవీర సముద్భవాయ నమః. ఓం ఇంద్రజిస్తహితమోఘ బ్రహ్మస్థ నివారకారాయ నమః. ఓం పాదోదగ్రహసంహినే నమః. ఓం శరపంజర భేదకాయ నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజ్యాయ నమః. ఓం జాంబవంతస్య వర్ధనాయ నమః. ఓం సీతాసమేత శ్రీరామ పాదాసేవ దురంధరాయ నమో నమః. దయాశాలి వై దూచితే దాతవై బ్రూచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవునకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు యబ్బాను జొంబంటు గావించి యవ్వాలి నింజం కాకుస్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిని జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమింజంజూచి ఆనందముప్పం యాయుంగరం విచ్చి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులం గూడి యాసేతువుందాటి వానర్ముకుల పెన్ముకుల యాదైత్రులందుంచగా రావణుడు బ్రహ్మాండమైనట్టి యా శక్తి నిన్వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే బోయి సంజీవినిందిచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని కంబులానందమయ్యుండ నవ్వేల నవ్యూషన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతకున్ వచ్చి పట్టాభిషేకంబు సంబరమయ్యున్న సంపత్తులున్ గలుగునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలుసు యా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాచి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మన పూతమై ఎప్పుడు తప్పకంతలతు నా దివ్వయన్ నీ దీర్ఘ దేహంబునన్ త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీ జ్వాల వీర హనుమంత ఓంకార ఇంకార శబ్దంబుల భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్నీదు వాలంబునంజుట్టి నీలంబడంగుట్టి నీ ముష్టి ఘాతంబులన్ బహుదండంబులన్ రోమ కండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబై నీ దివ్య తేజంబునంజూసి రారోరి నా ముద్దు నరసింహ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వా.
స్వామి అంజన్న నీవు కొలిసినావు పొద్దువులే స్వామి అంజన్న నీవు.
మా కన్న తండ్రివే స్వామి ఎంజన్న నీవు, మా కంటి పాపవే స్వామి ఎంజన్న నీవు. మా కన్న తండ్రివే మా కంటి పాపవే పూల పూల గట్ల నడుమ పొడిసినావు పొద్దువలే. పూల పూల గట్ల నడుమ స్వామి ఎంజన్న నీవు, పొడిసినావు పొద్దువలే స్వామి ఎంజన్న నీవు. యుద్ధమందు రాక్షసుల స్వామి ఎంజన్న నీవు, గుత్తి చంపినవయ్య స్వామి ఎంజన్న నీవు. యుద్ధమందు రాక్షసుల గుత్తి చంపినవయ్య పూల పూల గట్ల నడుమ పొడిసినావు పొద్దువలే. పూల పూల గట్ల నడుమ.
ఈరోజు ఏర్గట్ల మండల కేంద్రంలో ఒక ఆంజనేయ మాలధారణ భక్తులు నూట యాభై మంది వరకు ఆంజనేయ పూజ నిర్వహించుకొని గురుస్వాముల ఆధ్వర్యంలో ఈరోజు పూజ చేసుకొని మా స్వగృహంలో నూట యాభై మాలధారణ భక్తులకు భిక్ష ఇవ్వడం జరిగింది. ఇందులో మా మండలం సంబంధించి, మా ఏర్గట్ల గ్రామానికి సంబంధించి తొంభై మంది ఆంజనేయ మాలధారణ భక్తులు మరియు మండలం సంబంధించిన కొన్ని గ్రామాల యాభై నుంచి అరవై ఆంజనేయ భక్తులు పాల్గొనడం జరిగింది. దీంతో పాటు నాన్నసాములు కూడా మా గ్రామానికి సంబంధించిన మా మండల అన్ని గ్రామాల నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ ఆంజనేయ భక్తులకు నేను ప్రతి సంవత్సరం పూజ కానీ మా మా ఇంటిలో భిక్ష కానీ నిర్వహిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము చెప్పగానే ఇంత పెద్ద మొత్తంలో నూట యాభై మందికి వరకు ఆంజనేయ భక్తులు రావడం మాకు చాలా సంతోషం ఉంది. వాళ్ళందరికీ మా కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము కూడా హిందుత్వం, హిందువాదిగా హిందుత్వాన్ని పెరగాలని, అందరిలో భక్తి పెరగాలని, ఆంజనేయ స్వామి అంటేనే విజయానికి నాంది. అందరికీ మా గ్రామానికి కానీ స్వామి భక్తులకు కానీ మా గ్రామ ప్రజలందరికీ కూడా, మా మండల స్థాయి ప్రజలకు కూడా క్షేమ ఈ సంవత్సరం సంతోషం క్షేమంగా అందరూ ఆరు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వాములందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు జరిగినటువంటి మన ఏర్గట్ల గ్రామంలో శివన్నోళ్ల శివకుమార్ గారు మన ఏర్గట్ల మండల్ మొత్తం మండల దీక్ష నూట యాభై మంది స్వాములకు దీక్ష ఇచ్చినారు. దీనికి గాను మా స్వాముల అందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ మా యొక్క హనుమాన్ దీక్ష అనేది చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ మాల వేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మేము నూట యాభై మందికి పైగానే ప్రతి సంవత్సరం అవుతాం. ఇప్పుడు మేము వంద మంది స్వాములమైనాం. ఇంకా వచ్చేది పదకొండు రోజులు ఉన్నది కాబట్టి అప్పుడు కూడా కొంతమంది స్వాములు అవుతారు. మేము ప్రతి సంవత్సరం కానీ కాలినడకన మన కొండగట్టుకు వెళ్ళి ఆ హనుమాన్ స్వామి దగ్గర మాల విరమణ చేసుకొని వస్తాము. ఇలాగే ప్రతి ఒక్క హిందువు కూడా మన హిందుత్వాన్ని చైతన్యం చేసుకుంటూ అందరూ బలంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్.